ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియ ఆత్మబంధువులైన యోగా మిత్రులారా, మనందరికీ ఆరోగ్య భాగ్యం కావాలి. ఆరోగ్య భాగ్యం కొరకే యోగాభ్యాసాన్ని చేస్తూ ఉన్నాం. ఆరోగ్యం మనకి సిద్ధించాలి, స్థిరంగా ఉండాలి అంటే భగవంతుడు చెప్పినట్టుగా మనం కూడా ఆచరించాలి. భగవంతుడు ఏమంటున్నాడు అంటే, యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తమైన ఆహార విహారము, యుక్తమైన కర్మాచరణ, యుక్తమైన నిద్రా మెలకువ కలిగి ఉన్నప్పుడు భగవద్ అనుగ్రహం మనకు కలిగి మనం ఆరోగ్యవంతంగా ఉండగలుగుతాం. కానీ మనకు అనేక రకాల కారణాల వల్ల గృహకృత్యాల్లో, ఉద్యోగ వ్యాపారాల్లో ఉండే ఒత్తిడి కారణంగా వీటిని సరిగా పాటించం. అయితే పాటించకపోవడం వల్ల కలిగే నష్టాలను కూడా మనం అనుభవిస్తూనే ఉంటాం. అయితే మానవుడు ఎప్పుడూ కూడా ప్రయత్నశీలుడుగా ఉండాలి. నేనేం చేయలేను అనుకుంటే ఎప్పటికీ ఏదీ చేయలేము. నేను చేయగలను అనుకొని ప్రయత్నం మొదలు పెడితే అది ఈనాటికి కాకపోయినా రేపటికో ఇంకెప్పటికో అయినా చేయగలుగుతాం. అందువల్ల మానవుడికి ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఏది అంటే ప్రయత్నం. ప్రయత్నము అనేటటువంటి ఆయుధాన్ని అతను ఉపయోగిస్తే సోమరితనం అనే శత్రువుని జయించగలుగుతాడు. ఈ విషయమే మనకు భగవదుపదేశమైనటువంటి భగవద్గీతను చూస్తే కూడా అర్థమవుతుంది. ఎవరసలు ఇలాంటి యోగం దగ్గరకు వస్తారు అంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉన్నవాళ్లే వస్తారు అని భగవంతుడు కూడా తెలియజేశాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః.
ఎన్నో జన్మలుగా ఆధ్యాత్మిక సాధన చేసిన తర్వాత కానీ ఒక వ్యక్తి జ్ఞాన సంపన్నుడు కాడు. జ్ఞాన సంపన్నుడు అయిన తర్వాత ఏమర్థమవుతుంది అంటే, ఈ కనిపించేటటువంటి చరాచర సృష్టి అంతా భగవత్ స్వరూపమే అని గ్రహించగలుగుతాడు. అప్పుడు అలాంటి వ్యక్తికి శరణాగతి అనేది లభిస్తుంది. అతను నిజంగా మహాత్ముడవుతాడు. అంటే మానవుడు ఏదో కొద్ది ప్రయత్నం చేసి విరమించడం కాకుండా అనేక జన్మల సాధనా ఫలితంగా పొందిన జ్ఞానమే అతన్ని ఉద్ధరిస్తుంది అని భగవంతుడే స్వయంగా చెప్పాడు. అంచేత మనం ఎప్పుడూ ఏ విషయంలో కూడా నిరుత్సాహానికి లోను కాకూడదు. శ్రద్ధాసక్తులతో సాధన చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే సాధనమున పనులు సమకూరు ధరలోన, ఈ భూమిలో ప్రయత్నం ద్వారానే పనులు అనేవి సార్థకమవుతాయి అని కూడా మహాత్ములు చెప్పారు. అంచేత ఒకటే మన మనసులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, దేన్ని మనం త్యజించాలి, దేన్ని మనం పూజించాలి. త్యజించవలసిన వాటిని పూజించటం, పూజించవలసిన వాటిని త్యజించటం, ఇది మనల్ని వెనక్కి పంపిస్తుంది. కాబట్టి అపూజ్యా యత్ర పూజ్యంతే పూజ్యా యత్ర న పూజ్యతే త్రీణి తత్ర భవిష్యంతి దారిద్ర్యం మరణం భయం. అపూజ్యా యత్ర పూజ్యంతే, పూజించకూడనటువంటి అంటే గౌరవించకూడనటువంటి వారిని గౌరవించటం. పూజ్యా యత్ర న పూజ్యతే, పూజించాల్సిన వారిని, గౌరవించవలసినటువంటి వారిని త్యజించటం అనేవి చేస్తే మూడు రకాల నష్టాలు మనకు కలుగుతాయి. ఏమిటది అంటే, ఒకటి దారిద్ర్యం, రెండవది మరణము, మూడవది భయము అని చెప్పారు. ఎవరు కూడా భయాన్ని, మరణాన్ని, దారిద్ర్యాన్ని కోరుకోరు కదా. కాబట్టి మన శ్రేయస్సుకు ఉపయోగపడే పూజ్య వస్తువులను మనం దగ్గర చేర్చుకోవాలి. అలాంటి వ్యక్తులకే మనం దగ్గరగా ఉండాలి.
అపూజ్యులు ఏవైతే మన శరీరానికి, మనస్సుకి, ఆత్మోద్ధరణకి నష్టాన్ని కలిగించేటటువంటి అలవాట్లు ఉంటాయో, అట్లాంటి వ్యక్తులు ఉంటారో వారికి మనం ఎంత దూరంగా ఉంటే దారిద్ర్యం మనకు అంత దూరంగా ఉంటుంది, భయం మనకంత దూరంగా ఉంటుంది, మరణం కూడా మనకంత దూరంగా ఉంటుంది అని మహాత్ములు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు అంటే ఏ ఒక్కటి కూడా ఏ మనిషికి క్షణకాలంలో రాదు. కొందరు మహానుభావులు చాలా బాల్యమైనటువంటి వయస్సులోనే గొప్పవారు కావటం చూస్తాం. దాని వెనుక కారణం ఏమిటి అంటే వాళ్ళ పూర్వజన్మకృతమైన పుణ్య విశేషం కానీ లేదా వాళ్ళు కారణజన్ములై ఉండడం కానీ ఉంటుంది. అంతేగాని కొందరికి ఒక రకంగా మరొకరికి ఇంకొక రకంగా భగవద్ అనుగ్రహం అయితే ఉండదు. కాబట్టి మనిషికి ఎప్పుడూ కూడా అభ్యాసము అనేది ఉండాలి. మనకి ఒక ఉదంతాన్ని భగవంతుడు చెప్తూ ఉంటాడు. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం. మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఈ శరీరాన్ని వదిలే సమయంలో నన్ను గినహ భగవంతుణ్ణి, నన్ను అంటే ఆ భగవంతుణ్ణి స్మరిస్తే భగవంతుడి దగ్గరికే నువ్వు చేరుకుంటావు. యహ ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. ఎలాంటి సందేహం లేకుండా నన్నే నువ్వు చేరుకుంటావు అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి కొందరేమంటారంటే చివరి క్షణంలో దేవుణ్ణి స్మరించవచ్చులేండి, ఏవైనా రోగాలు వచ్చి బాధలు కలిగినప్పుడు యోగాభ్యాసం, ఆహార నియమాలు కానీ ముందే ఎందుకండి ఇదంతా అని అంటూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏమిటి అంటే అశ్రద్ధావంతులు. భగవంతుడు అలా చెప్పినా దాన్ని ఆచరణలోకి మనం తేవాలి అంటే అభ్యాసం ఉండాలి. ఏదో ఆఖరి క్షణంలో భగవంతుణ్ణి కృష్ణారామ అని తలుచుకోగలము అంటే అది సాధ్యం కాదండి. ఎందుకని అంటే పార్వతీ పరమేశ్వరులు ఈ సృష్టిలో మానవులు ఎలా బ్రతుకుతున్నారో చూద్దామని ఒకసారి వచ్చారట. వస్తే ఒక వ్యక్తి ఒక కొమ్మను నరుకుతూ ఉన్నాడు. ఎలా నరుకుతున్నాడు అంటే ఆ కొమ్మ మీదే కూర్చొని నరుకుతూ ఉన్నాడు. అంటే తాను కూర్చున్న కొమ్మనే నరుకుతూ ఉన్నాడు. అది చూసి తల్లి మనసు కదా పార్వతీదేవి అన్నదట, అయ్యయ్యో వాడు పడిపోతాడండి, మన బిడ్డలు కదా మానవులంతా అంటే పరమేశ్వరుడు అన్నట, వాడు పడే ముందు అమ్మా అంటే నువ్వెళ్ళి రక్షించు, అయ్యా అంటే నేనెళ్ళి రక్షిస్తాను అన్నాడట. చివరికి వాడు ఆ కొమ్మను చివరిదాకా నరికి కింద పడిపోతూ చచ్చాను రా బాబోయ్ అన్నాడు. అప్పుడు అమ్మగా పార్వతీమాత కానీ అయ్యగా పరమేశ్వరుడు కానీ వచ్చి రక్షించడానికి కూడా వీలవ్వలేదు. అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మన నోటి వెంట భగవన్నామం రావాలి అంటే కూడా దానికి అభ్యాసం ఉండాలి. కాబట్టి యోగాసన ప్రాణాయామాలు, ఆహార నియమాలు, ధ్యానము, జ్ఞానము అనేటటువంటివి ఈ క్షణకాల మాత్రంలో వచ్చేవి కావు. అవి నేర్పే గురువు దగ్గరికి మనల్ని చేర్చడమే చాలా గొప్ప విశేషం. ఆ తర్వాత మనం శ్రద్ధావంతులమై వాటిని అభ్యాసం చేస్తూ ఆనందప్రదమైన జీవితాన్ని గడపాలి. అప్పుడు కానీ మనకి ఈ జీవితం అనేది సంతృప్తిని ఇవ్వదు. మానవుడు దుఃఖరహితమైన జీవితాన్ని గడపాలి అంటే మానవుడిగా తన ప్రయత్నాన్ని తాను చేస్తూ భగవంతుడి మీద భారాన్ని ఉంచి నీవే గతి అనే స్థితికి రావాలి. అలా వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఈ గేయం ద్వారా వినండి.
ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా. నా తరమా భవసాగరమీదను నళినదళే క్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామా. కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కానుపు రామా.
భగవంతుణ్ణి భక్తిపూర్వకంగా ప్రార్థించినప్పుడు అన్ని శుభాలు జరుగుతాయి. అందుకే ఓంకారం అనే నాదాన్ని మనం భక్తిపూర్వకంగా చేస్తాము. ఓంకారం ఎంత విశేషమైనది అంటే ఓం ఇది ఏకాక్షరం ఆ ఓం అనేటటువంటి నాదంలోనే అకార ఉకార మకారాలు దాగి ఉన్నాయి. అకారం సృష్టి ఆరంభాన్ని, జననాన్ని తెలియజేస్తూ ఉంటే, ఉకారం సృష్టి యొక్క స్థిరత్వాన్ని అలాగే జీవనాన్ని తెలియజేస్తూ ఉంటే, మకారం సృష్టి లయను అలాగే మరణాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అంటే జననము, జీవనము, మరణము అనే మూడు కూడా మానవ జీవితంలో ఉన్నాయనేటటువంటి గొప్ప సత్యాన్ని ఓంకారనాదం మనకు అందిస్తూ ఉన్నది. ఓంకారాన్ని భగవద్భక్తిపూర్వకంగా, గురుభక్తిపూర్వకంగా సాధన చేసినప్పుడు మనస్సు చాలా శాంత స్థితిని పొందుతుంది. అందుకనే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి యోగాభ్యాసానికి వచ్చి చక్కటి సిద్ధాసనమో సుఖాసనంలోనో కూర్చుని ఓంకారాన్ని కూడా మనం చేస్తూ ఉంటాం. విశ్వం విష్ణుర్వషట్కారం భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన అని విష్ణు సహస్రనామాలలో విశ్వంతో ఆరంభించారు. అంటే ఈ చరాచరమైన జగత్తంతా వ్యాపించి ఉన్న భగవత్ శక్తిని మనం గ్రహించినప్పుడు పరమానందం కలుగుతుంది. అన్ని రకాల స్వార్థాలకి అతీతమైన ఆనందాన్ని కూడా మనం పొందుతాము అని గ్రహించే గేయాన్ని అందరం కూడా ఆస్వాదిద్దాం.
శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీనుల విందురా, నీ నామమే వీనుల విందురా శ్యామ సుందరా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలే నీ చోటు లేదురా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలే నీ చోటు లేదురా. నేనని నీవని లేనే లేదు, నీకు నాకు భేదమే లేదు. శ్యామ సుందరా ప్రేమ మందిరా.
సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం? అహము విడిచితే ఆనందమురా, అన్నిట మిన్న అనురాగమురా. భక్త తుకారాం బోధలు వింటే తొలగిపోవును శోకమురా. శ్యామ సుందరా ప్రేమ మందిరా.
అహాన్ని మించితే ఆనందం ఉంటుంది, అన్నిట్లోనూ ఆ పరమాత్ముడే కనపడతాడు అనే భావన చాలా గొప్పది. అంచేత సోహం మనం ప్రాణాయామం చేసేటప్పుడు గమనిస్తాం. గాలి పీల్చేటప్పుడు సా అనే శబ్దం వస్తుంది, గాలి వదిలేటప్పుడు హం అనే శబ్దం వస్తుంది. సాహం సోహం అంటే ఈ చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపమే నేనై ఉన్నాను, నాయందు భగవంతుడున్నాడు అనే అద్వైత భావం. ఇదే మనం యోగాసన ప్రాణాయామాలు అభ్యాసం చేసి సాత్విక ఆహారాన్ని తీసుకొని చక్కటి ధ్యానావస్థలో కూర్చున్నప్పుడు మనకు కలిగేటటువంటి అనుభవం. అందుచేత నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి మనకి భగవంతుడు ఉపదేశం చేసినటువంటివి. ఆ భక్తి మార్గం కూడా మనకి చూపించేటటువంటి గొప్ప విధానమే ఈ యోగం. కనుక యోగంలో ఆనందంగా అందరం జీవించాలి అని కోరుకుంటూ అందరికీ పరిపూర్ణమైన ఆరోగ్యం, ఆయుష్, ఆనందం సంప్రాప్తించాలి అని ఆకాంక్షిస్తూ ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. మా గురువరేణ్యులు శ్రీ తత్వానంద స్వామి వారి శ్రీ చరణములకు ప్రణామాలర్పిస్తూ హరి ఓం.